47వ డివిజన్లో ఆయుష్ హోమియోపతి ఆసుపత్రిని కన్స్ట్రక్ట్ చేయడానికి 30 లక్షలతో యాక్చువల్గా శాంక్షన్ చేయడం జరిగింది. ఇది శిథిలావస్థలో ఉన్న పరిస్థితి అందరికీ తెలిసిందే. అయితే ఈ సరౌండింగ్స్లో ఉన్న డివిజన్స్ 47, దాని పరిసర ప్రాంతాల్లో ఉన్న డివిజన్స్ యొక్క ప్రజలందరూ రిక్వెస్ట్ చేశారు. ఇక్కడ కార్పొరేటర్ కావచ్చు, అదేవిధంగా ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధులు కావచ్చు, వీళ్ళందరూ కూడా సార్ అది శిథిలావస్థలో వచ్చింది, ఎక్కువగా ఈ పరిసర ప్రాంతాల్లో విశ్వబ్రాహ్మిన్స్, అగ్నికుల క్షత్రియులు, వైశ్యాసు, మైనారిటీలు ఉండారు, చాలా పేదలు నిరుపేదలు ఉండారు, వాళ్ళందరికీ మంచి హాస్పిటల్ క్రియేట్ చేయండి అని చెప్పడం, దాని మీద యాక్చువల్గా గౌరవనీయ ముఖ్యమంత్రి గారితో మాట్లాడితే వారు వెంటనే శాంక్షన్ చేశారు. ఇది టెండర్ కూడా అయిపోయింది. అయితే ఈ స్థలాన్ని 30 ఏళ్ల క్రితం గూడూరు మునిస్వామి నాయుడు గారు ఆయుష్ ఆసుపత్రికి ఇచ్చారు. ఎందుకంటే ఇచ్చిన వాడిని మనం మర్చిపోకూడదు. 30 సంవత్సరాల క్రితం గూడూరు మునిస్వామి నాయుడు గారు దీన్ని ఇచ్చారు ఆయుష్ ఆసుపత్రి కోసం. దానికనే ఈ ఆసుపత్రిని ఇక్కడ కట్టేదానికి చేశారు. నేను ఒక్కటే కాంట్రాక్టర్కి చెప్తున్నాను, టైం బౌండ్ అంటే 3 మంత్స్లో ఇది కంప్లీట్ చేసి 4th మంత్లో దీన్ని ఇనాగ్రేషన్ చేయాలి. 3 మంత్స్లో కంప్లీట్ చేసి, అందుకని ఇంజనీర్లు కూడా చెప్పాను, మళ్ళీ ఒకసారి ఇంజనీర్లు వాళ్ళందరూ ఒకసారి రివైజ్ చేసుకొని ఈరోజు యాక్చువల్గా శంకుస్థాపన చేశాము. వర్క్ ఎప్పుడు స్టార్ట్ చేస్తారు అంటే ఇమీడియట్గా స్టార్ట్ చేయడమే, బట్ వాళ్ళు టెక్నికల్గా కొంచెం చూసుకోవాల్సి వస్తుంది, ఒక వారం అంత టైం ఇవ్వాలి. ఆ డేట్ నుంచి 3 మంత్స్లో కంప్లీట్ చేసి 4th మంత్లో దీన్ని మళ్ళీ ఇక్కడ ఇనాగ్రేషన్ చేస్తాం. నేను అందరికీ ఒకటే చెప్పేది, నెల్లూరు ప్రజలందరికీ ఒకటే చెప్పేది, మీరు సమస్యలు టైం కూడా చెప్పారు. ఇప్పుడైతే ఈ వీక్, రాబోయే వీక్ నుంచి 10 to 12 ఉంటారు. 10 గంటల నుంచి 12 గంటల వరకు ఉంటారు. 10 to 12 అక్కడ కూర్చుంటారు. 15 రోజులకు ఒక రోజు మీరు ఆ గ్రీవెన్స్లు ఇవ్వండి. తర్వాత ఏదైతే డ్రైన్స్ వర్షాలు వస్తే 2017 లాగా నెల్లూరు మునిగిపోకూడదని ఏదైతే డ్రైన్స్ ఉన్నాయో ఆ డ్రైన్స్ అన్ని ఓపెన్ చేయడానికి 50 కోట్లతో బడ్జెట్లో గౌరవ ముఖ్యమంత్రి గారు శాంక్షన్ చేశారు. టెండర్ అయింది, వర్కులు కూడా స్టార్ట్ చేశారు. ఫస్ట్లో అయితే కెనాల్కి అటు ఇటు 6 అడుగులు 6 అడుగులు, కెనాల్కి అటు ఇటు 6 అడుగులు 6 అడుగులు తీయాలనుకున్నారు. మళ్ళీ నేను అధికారులతో మాట్లాడే అవసరం లేదు, అటుపటుగా 3-3 అడుగుల్లో తీయమన్నాను. అందువల్ల మార్చేసింది కూడా తగ్గిస్తున్నారు. దీనికి అందరూ సహకరించండి.